తెలుగుదేశం పాలనలోనే మాదిగల జాతికి న్యాయం చేకూరుతుందని ఎస్సీ ఎస్టీ సెల్ రాష్ట్ర కార్యదర్శి కాకి శ్రీనివాసులు ఆశాభావం వ్యక్తం చేశారు. ఉదయగిరిలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేస్తుందని ఆశించి ఓట్లు వేసి గెలిపించామన్నారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలను పట్టించుకోలేదన్నారు.
తెలుగుదేశం పార్టీలో జాయిన్ కావటం జరిగింది. ఈరోజు నియోజకవర్గంలో అందరూ కూడా ఎందుకు జరిగింది ఈ విధంగా, మొన్నటిదాకా వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాడు, ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి ఎందుకు వచ్చాడు అనే ప్రశ్న అనేది ఖచ్చితంగా వస్తుంది. రేపు మేము గ్రామాల్లోకి వెళ్ళి మా సామాజిక వర్గంతో మాట్లాడాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆన్సర్ సమాధానం చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉదయగిరి ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, మాదిగల యొక్క జనాభా ఎక్కువ ఎస్సీ కమ్యూనిటీలో. ఈరోజు ఎస్సీ కమ్యూనిటీలో ఒక భాగం మాదిగలకి మరి రిజర్వేషన్ మీద మాదిగ పోరాట సమితి పోరాడుతూ ఉన్నది. దాదాపు ముప్పై సంవత్సరాలుగా ఆ ఉద్యమం నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉన్నది. ఈ సందర్భంగా ఎంతోమంది చనిపోవటం జరిగింది, కార్యకర్తలు ఎంతోమంది లీడర్స్ చనిపోవటం జరిగింది. అయినప్పటికీ ఆ కార్యక్రమం అట్లా కొనసాగుతుంది, ఇంకా పూర్తి కాలేదు. అనుకోకుండా ఇటీవల కాలంలో రిజర్వేషన్ విషయంలో కేంద్ర ప్రభుత్వం కూడా ఒక సానుకూలత చూపెట్టి ఏ విధంగానైనా మీకు మేము సహాయం చేస్తామని మంద కృష్ణ మాదిగ గారు మరి దాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళింది. స్వయాన ప్రధాన దేశ ప్రధానమంత్రి హైదరాబాద్ వచ్చి మరి ఆయన ప్రామిస్ చేయటం జరిగింది, ప్రమాణం చేశాడు, నేను తప్పనిసరిగా మీకు రిజర్వేషన్ చేస్తానని. ఆ సందర్భంగా కూడా ఆ సందర్భంలో వారు చెప్పారు. చెప్పినట్టుగానే కమిటీని కూడా వేశారు పార్లమెంట్లో. దానికి ఆ సబ్జెక్టు ఈరోజు కేంద్ర మరి సుప్రీంకోర్టులో కూడా కార్యక్రమం నడుస్తుంది, కేసు అది కూడా ఆర్గ్యుమెంట్ అయిపోయింది, రిజర్వ్డ్ ఫర్ జడ్జిమెంట్ అని వేయటం జరిగింది. మరి అది అది ఎప్పుడు వస్తుందో తెలియదు. తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం మా కులానికి తప్పనిసరిగా మేలు చేస్తుందనేది మా నమ్మకం. ఆ నమ్మకంతోనే ఈరోజు మేము ముందుకు సాగుతున్నాము. ఈ సందర్భంగా మరి కేంద్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మరి మద్దతు ప్రకటిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ కూడా ఏబిసిడి వర్గీకరణ చేసింది కూడా తెలుగుదేశం పార్టీ.
మాదిగలకు అండగా నిలబడ్డది తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఇవన్నీ మేము దృష్టిలో ఉంచుకొని ఈనాడు బీజేపీ అనేది మాకు ముఖ్యం కాదు. ఈరోజు ఓటేయమని మా కమ్యూనిటీని కూడా మేము అడిగేది ఎందుకంటే తెలుగుదేశానికి ఓటేయమంటున్నాం కానీ బీజేపీకి ఓటేయమని మేము చెప్పటం లే. కానీ బీజేపీ ఇప్పుడు మిత్రపక్షంగా తెలుగుదేశానికి ఎక్కడ సహకరిస్తుంది కాబట్టి తప్పనిసరిగా మేము కమ్యూనిటీ పరంగా మరి తెలుగుదేశానికి సపోర్ట్ చేయాలా.
కడప జిల్లాలో వైసీపీ ఎనిమిది, కూటమి ఒకటి, హోరాహోరీ ఒకటి స్థానంలో ఉందని విశ్లేషించింది.
వారు కూడా పబ్లిక్గా చెప్పారు, మేము మీకు సహాయం చేస్తామని తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు.
కర్నూలులో వైసీపీ పది, కూటమి రెండు, కీన్ కంటెస్ట్ రెండు స్థానాల్లో ఉందని వెల్లడించింది.
మేము కేంద్ర ప్రభుత్వంతో కూడా నేను కూడా నా వంతు నేను సహాయ సహకారాలు అందిస్తానని అందిస్తానని కూడా చెప్పడం జరిగింది.
అనంతపురంలో వైసీపీ తొమ్మిది, కూటమి మూడు, మరో రెండు స్థానాల్లో నువ్వా నేనా అన్నట్లుగా పోటీ కొనసాగుతోంది.
దానికి మాకందరం కూడా మేము అనుకుని తప్పనిసరిగా సహాయం చేయాలనుకున్నాము, సపోర్ట్ చేయాలనుకున్నాం పార్టీకి.
చిత్తూరు జిల్లాలో వైసీపీ ఎనిమిది, కూటమి నాలుగు స్థానాల్లో గెలిచే అవకాశం ఉందని, కాగా రెండు సీట్లలో గట్టి పోటీ ఉందని విశ్లేషించింది.
అలాగే ఈరోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము ఎందుకు దూరం అవుతున్నామంటే మాదిగలు ఈరోజు రిజర్వేషన్ పోరాట సమితి తరఫున వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ ధైర్యంగా ముందుకు వచ్చి మా వంతు మేము సహకారం అందిస్తాము, మా సమితి చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడు చెప్పలే.
మొత్తంగా రాయలసీమలో వైసీపీ ముప్పై ఐదు, కూటమి పది స్థానాలు దక్కుతాయి. దక్షిణ కోస్తాలో యాభై ఐదు స్థానాల్లో వైసీపీ ఇరవై ఏడు, కూటమి ఇరవై ఒక్క గెలిచే అవకాశం ఉంది. గోదావరి జిల్లాల్లో వైసీపీ పదిహేడు, కూటమి పన్నెండు గెలిచే ఛాన్స్ ఉంది.
ఆయన చెప్తా ఉన్నాడు కానీ మేము చేయనని చెప్పి ఆయన చెప్పడం కూడా వచ్చాడు.
ఉత్తరాంధ్రలో వైసీపీ పద్దెనిమిది, కూటమి పదకొండు స్థానాల్లో గెలిచే ఛాన్స్ ఉందని వెల్లడించారు.
అలాగే ఈరోజు సుప్రీంకోర్టులో ఒక పర్మిషన్ ఇస్తూ అన్ని పార్టీలు అన్ని రాష్ట్రాల్లో కూడా తెలుగుదేశం పార్టీ జరిగింది.
ఎంపీ స్థానాల్లో వైసీపీ పదహారు, కూటమి ఆరు గెలుస్తాయని, మరో మూడు స్థానాల్లో హోరాహోరీ పోటీ ఉందని సర్వే సంస్థ విశ్లేషించింది.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం వైఎస్ఆర్ పార్టీ మరి నామినేటెడ్ పదవి ఇవ్వలే. ఇవన్నీ కూడా మా కులానికి మా జాతికి మైనస్ మార్కులు వైఎస్ఆర్ పార్టీలో. మరి ఇవన్నీ కూడా మేము దృష్టిలో ఉంచుకొని మాకు అనుకూలం లేనిది కూడా అలాగే సమాజానికి మా జాతికి మేలు జరగని పార్టీలో మేము ఉండటం కూడా మాకు అది మంచిది కాదు. మర్యాద లేని పార్టీలో మేము ఉండటం మంచిది కాదని జిల్లాలో మేమందరం కూడా ఒక నిర్ణయం తీసుకొని పార్టీలోకి మేము తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. అందరము తెలుగుదేశం పార్టీలో మేము అందరం కూడా వర్క్ చేస్తున్నాం ఇప్పుడు. మరి రాబోయే రోజుల్లో మరి తెలుగుదేశం పార్టీ తప్పనిసరిగా మా కమ్యూనిటీకి మరి వెన్ను వెనకుండి సపోర్ట్ చేస్తుందని మేము అనుకుంటున్నాము. అదే కాకుండా ఈనాడు ఈరోజు నిన్న సీట్ల పంపకంలో కూడా ఏం జరిగిందంటే, మరి ఇంతమంది జనాభా ఉంటుంది రాష్ట్రంలో, మాకు తెలుగుదేశం పార్టీ పదిహేను సీట్లు ఇచ్చింది అసెంబ్లీ స్థానాలు, వైఎస్ఆర్ పార్టీ పది సీట్లే ఇచ్చింది జగన్ గారు. అక్కడ కూడా మాకు కమ్యూనిటీకి అన్యాయమే జరిగిందని మేము తెలియజేస్తున్నాము. అది చాలా ఘోరం అది. ఈరోజు అదే కాకుండా మరి నెల్లూరు జిల్లాలో కానీ చూసినట్లయితే మీడియా మిత్రులు బాగా తెలుసు, ఎక్కడైనా మాకు మాదిగలకి ఒక పదవి ఇచ్చినట్టు ఆడన్న వైఎస్ఆర్ పార్టీ చూపించగలిగితే అది ఛాలెంజ్గా నేను చెప్తున్నాను, ఎవరైనా దమ్ముంటే చెప్పొచ్చు. అది మేము దాదాపు ప ఐదు సంవత్సరాలు రాజకీయ నాయకులు వెంబడి తిరిగి మాకు నామినేటెడ్ పదవి ఒకటి అట్లీస్ట్ నామినేటెడ్ పదవి ఇవ్వండి మాకు అని మేము కోరటం జరిగింది. అయితే మేము ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారి దగ్గరికి పోవటం జరిగింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికి రాజ్యసభ సభ్యుడి దగ్గరికి పోవటం జరిగింది. అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి గారి దగ్గరికి పోవటం జరిగింది. అలాగే మరి ఇక్కడ రాజగోపాల్ రెడ్డి గారు స్థానిక ఎమ్మె ఆయన ఇన్ఛార్జిని కూడా వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జి గారిని కలవటం జరిగింది. వీళ్ళందరూ కూడా మాకు టుస్ టుస్ డమాలు మాటలు చెప్పినారు, కానీ ఆ రోజుల్లో చేయలేకపోయినారు. అయితే ఒక్క వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాత్రము తప్పనిసరిగా నేను సహాయం చేస్తాను, మమ్మల్ని దగ్గరకు తీసుకొని ఆదరించి చెప్పడం జరిగింది. కానీ ఆయన మాటను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఖాతరు చేయలేదు. మా అప్లికేషన్ అంతా కూడా పక్కన పడేయటం జరిగింది. ఈనాడు నెల్లూరు జిల్లాలో నష్టపోయిన కమ్యూనిటీ ఎవరంటే మాదిగలే. మాదిగ సామాజిక వర్గానికి ఏమి ఒక్క పదవి కూడా ఇవ్వాల. అలాగే రీసెంట్గా మరి మేము మరి విజయసాయిరెడ్డి గారిని కూడా కలవటం జరిగింది. మేము మొత్తము రాష్ట్రంలో నెల్లూరులో ఉన్న పరిస్థితులన్నీ రాసుకుంటూ మరి ఏదో మాకు నామినేటెడ్ పదవి కొరకు మేము పోరాటం చేస్తున్నాము, మాకు సహాయం చేయమన్నప్పుడు ఆ ఫైల్ పక్కన వేయమని చెప్పిండు ఆయన. పక్కన వేయమని చెప్పేసిండు మా ఎదురుగానే. ఇప్పుడు దాని జోలికి మనం పోవటం లేదు, పక్కన వేసేయమన్నాడు. మేము చాలా అక్కడ ఇన్సల్ట్ అయ్యేసి సిగ్గుతో బయటకు వచ్చేసింది, మేము చేయలేని పరిస్థితిలో. అటువంటి వ్యక్తికి ఈనాడు మాకు జిల్లాలో మరి విజయసాయిరెడ్డి గారికి మేము ఓటు వేయాలంటే మాకు అది చాలా సిగ్గుగా ఉంది. ఎందుకంటే మా సమాజానికి ఏం చేయలే ఆయన. చేయనప్పుడు ఎందుకు వేయాలి ఓటు? ఈరోజు ఓటు వేయకూడదు. అందుకని మా సమాజంలో మేము జిల్లా స్థాయిలో తిరుగుతున్నాము. మరి విజయసాయిరెడ్డి గారికి వ్యతిరేకంగా మేము పోరాడతాము. అలాగే మరి ఈరోజు మరి జిల్లాలో కానీ చూసినట్లయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కానీ చూసినట్లయితే ఆయన ఎక్కడ కూడా పోయి మరి ఏడికి పోయినా కానీ ఆయన పేరు మోగుతుంది, మారు మ్రోగుతుంది. ఈరోజు మరి దాహాన్ని తీర్చినటువంటి వ్యక్తి.